ఇంత కష్టాన్ని దిగమింగుకున్నావా మణికంఠ అంటూ మణికంఠ వెడ్డింగ్ వీడియోపై ఎమోషనల్ అవుతూ కనిపించేసిన మణికంఠ ఫ్యాన్స్. హౌస్ లోపలికి అడుగుపెట్టిన మణికంఠ ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా అయితే అడుగుపెట్టడం జరిగింది. అయితే మణికంఠ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి నాకు బాధ్యతలు బంధాలు వద్దంటూ తేల్చి చెప్తూ ఎంతగానో డిప్రెషన్కి ఫీల్ అవుతూ సోషల్ మీడియాని ఒక కుతుపు కుతిపేసి కనిపించేసిన మణికంఠపై విపరీతమైన ట్రోలింగ్స్లో రావడంతో ఇప్పుడు మణికంఠకి సంబంధించిన ఒక పర్సనల్ వీడియో కూడా బయటికి వచ్చింది. ఫ్యామిలీని, కుటుంబాన్ని అందరినీ వదులుకుంటూ ఆఖరికి భార్యని, పిల్లని కూడా వదులుకున్నానని, నాకు వాళ్ళు కావాలి అంటూ బిగ్ బాస్ హౌస్లో వెక్కెక్కి ఏడుస్తూ వచ్చేసిన మణికంఠ భార్య అలానే పాపని చూడాలని అభిమానులు ఎంతగానో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ వచ్చేసారు. అలా మణికంఠకి సంబంధించిన వెడ్డింగ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ వచ్చేసింది. మణికంఠ తన భార్యను చూసిన వారంతా ఒక్కసారిగా కంగు తింటూ వచ్చేసారు. అయితే అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యమైన విషయం నిరూపించుకున్నావు మణికంఠ. నీ భార్యని ప్రేమించే అంత గొప్ప మనసు నీలో ఉందంటే నీలాంటి వాడి బిగ్ బాస్ విన్నర్ కావాలి అంటూ చాలామంది మణికంఠని ట్రోల్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఫ్యాన్స్గా, అభిమానులుగా మారిపోతూ తనకి ఓట్ల వర్షం కురిపిస్తున్నారు ప్రస్తుతం.